ప్రకాశం జిల్లా దర్శి మున్సిపాలిటీ పరిధిలోని సాయినగర్లో తెల్లవారుజామున దర్శి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ చేపట్టారు. ఆ ప్రాంతంలో ఎవరైనా అనుమానితులు గాని గంజాయి నిల్వ చేయడం గాని జరుగుతుందనే అనుమానంతో కార్డన్ సెర్చ్ నిర్వహించామని, సరైన పత్రాలు లేని ముప్పై ద్విచక్ర వాహనాలను, ఆటోలను సీజ్ చేసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఎవరైనా సరైన పత్రాలు చూపించినట్లయితే వాటిని తీసుకుని వెళ్లవచ్చు అని సర్కిల్ ఇన్స్పెక్టర్ తెలిపారు. ఎవరు కూడా ఎటువంటి అసాంఘిక చర్యలకు పాల్పడకుండా పోలీస్ కేసులు ఎదుర్కోవద్దని హెచ్చరించారు. ఏ ప్రాంతంలోనైనా అనుమానిత గంజాయి, నాటుసారా కానీ ఉన్నట్లయితే అటువంటి ప్రదేశంలో కూడా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తామని తెలియజేశారు.
దర్శి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి నేను, ముగ్గురు ఎస్ఐలు, మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించాము. ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకి ఎవరైనా పాల్పడుతున్నారనో, అలాగే నిషిద్ధమైనటువంటి వస్తువులు అంటే గాంజాయి, సారాయి అట్లాంటివి ఏదైనా ఉంటాయని వాటి గురించి తనిఖీ చేశాము. అలాగే చాలామంది ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి ఒకటి రెండు బళ్ళు కూడా టూ వీలర్స్ ఉంటున్నాయి. ఆ టూ వీలర్స్ వల్ల అజాగ్రత్తగా ప్రయాణం చేసి ప్రాణాలు కూడా పోగొట్టుకుంటా ఉన్నారు. ఆ టూ వీలర్స్కి సరైన పత్రాలు ఉన్నాయా లేదా అనేది కూడా వెరిఫై చేశాము. ఈ క్రమంలో కొంతమందికి ఆర్సీ కాగితాలు కానీ అలాగే ఇన్సూరెన్స్ కానీ లేకుండా ఉన్నటువంటి ముప్పై బళ్లను, అలాగే ఒక ఆరు ఆటోలను కూడా సీజ్ చేయటం జరిగింది. ఇవన్నీ కూడా తదుపరి చర్యల కోసము మేము సీజ్ చేసి దర్శి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తా ఉన్నారు. వాళ్ళు వాహనదారులు ఎవరైతే ఉంటారో సరైన ఆధారాలు చూపించి వాళ్ళ వాహనాలను రిలీజ్ చేసుకోవాల్సిందిగా సూచించడమైనది. ఎవరైనా సరే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటే ఖచ్చితంగా అటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకొనబడును.